Hi friends, welcome to my channel నీ స్టార్. ఈరోజు ఉదయం వీడియో చేయటానికి చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఆగస్టు మా ఫస్ట్ తారీఖు వచ్చామండి మనం. ఆగస్టు నెల అంటేనే ఆగస్టు చాలా ప్రాముఖ్యమైనదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆగస్టు నెలలోనే ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది గర్వించదగ్గ ప్రముఖులు ఆగస్టు నెలలో జన్మించారు. వారిలో నాకు నచ్చిన వారు, మెచ్చి బాగా ఇష్టమైన వారు మదర్ తెరిసా గారు అయితే, రెండవది చిరంజీవి గారు ఉన్నారు. అట్లాగే అందువల్ల నాకు ఆగస్టు అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం అయినప్పటికీ, మరీ ముఖ్యంగా ఆగస్టు అంటే ఆగస్టు పదిహేనవ తారీఖు అంటే మన స్వాతంత్రం వచ్చిన నెల, స్వాతంత్రం వచ్చిన రోజు ఆగస్టు పదిహేను. ఆ చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే రోజుల నుంచి ఆగస్టు పదిహేను అంటే జెండా వందనాలు, వందనం చేయటం, లడ్డు మిఠాయిలు పంచిపెడతాం, ఆ జెండా వందనం రోజున అందరూ సంతోషంగా గడపడం అన్నది మర్చిపోలేని అనుభూతి. అందువల్ల ఆగస్టు అంటే నాకు చాలా సంతోషం. ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని నేను చాలా సంతోషంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఆగస్టు అనేది మర్చిపోలేని విషయం. చాలా ప్రముఖులు అంతర్గతంగా మదర్ తెరిసా గారు, చిరంజీవి గారు, వాళ్ళు కొంతమంది ప్రముఖులు ఉన్నప్పటికీ బాహ్యంగా అయితే నాకు నాకు ఇంకో విషయం ఏంటంటే నా కుమారుడు పుట్టినరోజు కాడ ఈరోజే. దాన్ని బట్టి నేను ఆగస్టు నెలకు ప్రాముఖ్యత ఇవ్వటం ఒక ఎత్తు అయితే, రెండోది ఆగస్టు నెలలో జన్మించిన వారు అందరూ వారి వారి స్థాయిని బట్టి వారి కృషి పట్టుదల వాటి వల్ల ఎంతోమంది ఎన్నో కార్యాలు, ఎన్నో గొప్ప విజయాలు సాధించారు. అందువల్ల నా నాకు నా కుమారుడు కూడా ఆగస్టు నెలలో జన్మించడం వల్ల వాళ్ళలాగానే ప్రముఖులాగానే ఏదో ఒకటి సాధించగలరన్న నమ్మకం, ధైర్యం నాకైతే గట్టిగా ఉండి ఆ విషయంలో ఆగస్టు నెల అంటే నేను సంతోషపడతాను, సంతోషంగా ఉంటాను. ఆ విషయం మీతో మరొకసారి ఇట్లా షేర్ చేసుకోవటం, పంచుకోవటం వల్ల చాలా సంతోషపడుతూ ఉదయకాలం వీడియో చేయాలి, ఈ విషయాలు మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో.